మీలో ఎంతమంది బాలయ్య గారి ఫ్యాన్స్ ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరో పండుగ అయితే వచ్చేసింది బాలయ్య గారి అభిమానులకని అయితే చెప్పొచ్చు. అదేంటంటే జూన్ 10న బాలయ్య గారి బర్త్డే అయితే ఉంది కదా, బర్త్డేకి ఫ్యాన్స్ కోసం అయితే మూవీని రీ రిలీజ్ చేస్తున్నారు. అది ఏ మూవీనో కాదు, బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన లక్ష్మీ నరసింహ మూవీ. ఈ మూవీ వచ్చేసి 2004లో అయితే రిలీజ్ అయింది. అప్పట్లో ఈ మూవీ రికార్డ్ అయితే సృష్టించింది. అభిమానులు ఈ మూవీ రిలీజ్కు ఒక పండుగలాగా థియేటర్లో అయితే జరుపుకున్నారనమాట. ఈ మూవీని జయంత్ ప్రణర్జీ అయితే డైరెక్ట్ చేశాడు. అలాగే ఈ మూవీ ప్రొడ్యూస్ చేసింది మన బెల్లంకొండ సురేషే అనమాట. అలాగే ఈ మ్యూజిక్ డైరెక్షన్ అందించింది కూడా మణి శర్మ గారు. అలాగే ఈ మూవీ విలన్ రోల్లో యాక్ట్ చేసింది ప్రకాష్ రాజ్ గారు అయితే ఎర్రగా తీసేశారని అయితే చెప్పొచ్చు యాక్టింగ్. మరి బాలయ్య గారు పోలీస్ డ్రెస్లో కేక అయితే ఉన్నాడు. మరి ఈ మూవీని జూన్ 8న అయితే రీ రిలీజ్ చేస్తున్నారు. ఆల్రెడీ బుకింగ్స్ కూడా ఓపెన్ అయ్యాయి. ఈ మూవీకి సంబంధించిన 4K HD trailer వచ్చేసి జూన్ 4th అయితే రిలీజ్ చేశారు. అలాగే ఈ మూవీకి సంబంధించిన చిన్న బాక్స్ ఆఫీస్ కలెక్షన్ ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్పట్లో ఈ మూవీ 8 to 9 crores పెట్టి మూవీ బడ్జెట్ పెట్టి తీశారనమాట. ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత డబుల్ ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టింది ప్రొడ్యూసర్స్కి. ఆల్మోస్ట్ 18 to 21 crores దాకా box office collections overall total గ్రాస్గా అయితే నిలిచింది మూవీ. అలాగే 100 డేస్ పైగా 50+ సెంటర్స్లో తెలంగాణ అండ్ ఆంధ్రాలో అయితే మూవీ రన్ అయిందనమాట. అలాగే మనకు అప్పట్లో ఈ డివిడీలు, అదే మన భాషలో చెప్పాలంటే క్యాసెట్ అనమాట. అప్పట్లో డివిడీ ప్రింట్లు కూడా చాలా సేల్ అయ్యాయంటే ఈ మూవీకి సంబంధించి. మరి మూవీస్ అంటే అప్పట్లో అలా ఉండేది అడావుడి. ఇవన్నీ పక్కన పెట్టినట్లయితే మీరు మూవీకి వెళ్తున్నారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మరి ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఇప్పుడు లైక్ చేసి స్టే ట్యూన్ అయ్యండి.